Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి న్యూస్ పేపర్ చదువుతూ ఉంటుంది. అందులో కనక మహాలక్ష్మి విహారీ ఫోటో కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి, నా ఫోటో విహారీ గారి ఫోటో పేపర్లో ఉంది అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుని పేపర్లో రాసిన న్యూస్ గురించి చదువుతూ ఉంటుంది. భార్యాభర్తలంటే వీళ్ళే అని చెప్పుకునేలా వీక్రాఫ్ట్ యజమాని విహారీ గారు, అతని భార్య లక్ష్మి నిన్న ఇంటర్వ్యూలోనే మాకు తెలిసింది. వీక్రాఫ్ట్ మొత్తం కూడా తన భార్య లక్ష్మి గారి గొప్పతనమే అని చెప్పి విహారీ గారు చిన్న మాట చెప్పేసి తన భార్య గౌరవాన్ని నిలబెట్టారు అని చెప్పి పేపర్లో హెడ్లైన్స్లో వేస్తారు. అది చూసి లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో, విహారీ గారి భార్య లక్ష్మి అని చెప్పి పేపర్లో వేశారు. ఇది ఇంట్లో ఎవరైనా చూస్తే పెద్ద ప్రమాదం జరుగుతుంది. దేవుడా, ఈ పేపర్ ఎవరు చూడకూడదు అని కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు పండు లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మమ్మ ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పండు, ఈ పేపర్లో ఏం రాశారో చూడు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక పండు పేపర్ చూసి, లక్ష్మమ్మ నీ ఫోటో విహారీ బాబు ఫోటో చాలా బాగుంది, బాగా వేశారు పేపర్ వాళ్ళు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. అక్కడ రాసిన మ్యాటర్ వింటే నువ్వు కూడా టెన్షన్ పడతావు పండు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం మ్యాటర్ రాశారు లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటూ ఉంటాడు. విహారీ బాబు నేను భార్యాభర్తలమని ఒకరికొకరం పుట్టామని చెప్పి భార్య లక్ష్మి ఎదుగుదలను విహారీ గారు గొప్పగా చెప్పారని చెప్పి ఈ పేపర్లో రాశారు పండు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. వామ్మో లక్ష్మమ్మ, ఈ విషయం పద్మాక్షి అమ్మకు కానీ అంబికమ్మకు కానీ తెలిస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి పండు అంటాడు. అదే టెన్షన్గా ఉంది పండు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. లక్ష్మి పలకకపోవడంతో ఒరే పండు ఎక్కడ చచ్చారా అంతా అని చెప్పి పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది. లక్ష్మమ్మ, పద్మాక్షి అమ్మ నన్ను పిలుస్తున్నట్టుంది, నేను వెళ్తాను అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక పండు పద్మాక్షి దగ్గరకు వెళ్ళి ఏం కావాలమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎక్కడ చచ్చారా మీరంతా, ఉదయమే అయింది, కాఫీ పేపర్ రెడీగా ఉండాలని మీకు తెలీదా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. కాఫీ ఇప్పుడే తీసుకొస్తానమ్మా అని చెప్పి పండు అంటాడు. ఆ లక్ష్మి ఎక్కడ చచ్చింది, పేపర్ తీసుకొని త్వరగా రమ్మని చెప్పు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక పండు లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మమ్మ పద్మాక్షి అమ్మ పేపర్ అడుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ పేపర్ తీసుకెళ్లి పద్మాక్షికి ఇస్తుంది. ఇక పద్మాక్షి పేపర్ చదువుతూ ఉంటుంది. లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి పేపర్ చదువుతూ ఒక్కసారిగా లేచి నుంచొని ఏయ్ లక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. పేపర్లో ఏం వేశారో చూసావానే, అందుకనే నిన్ను ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోమని చెప్పాను అని చెప్పి పద్మాక్షి అంటుంది.
నేను కూడా వెళ్ళిపోదామనే అనుకున్నానమ్మా, కానీ సహస్రమ్మే నన్ను ఇక్కడే ఉండమని బలవంతం చేసింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నా ప్రాణానికి అందరూ తయారయ్యారు. ఈరోజు పేపర్లో ఈ లక్ష్మి విహారీ భార్యాభర్తలని వేశారు. నా ఫ్రెండ్స్ ఈ సొసైటీలో అందరికీ విహారీ భార్య సహస్రాన్ని తెలుసు. ఇప్పుడు విహారీ పక్కన ఈ లక్ష్మి ఉందని తెలిస్తే అందరూ ఏమంటారు అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఒసే శనిగొట్టిదానా, ఎందుకే మమ్మల్ని ఇలా చికాకు చేస్తున్నావు అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ వచ్చి ఎందుకు అందరూ అదోలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక పద్మాక్షి న్యూస్ పేపర్ని విహారీకి ఇస్తుంది. విహారీ న్యూస్ పేపర్లో ఉన్న న్యూస్ చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. చెప్పాను కదా విహారీ, ఈ లక్ష్మి ఇంట్లో ఉండటం వల్ల ఇలాంటి సమస్యలే వస్తాయని, అందుకే ఈ లక్ష్మిని పంపిద్దామనుకుంటే సహస్ర ఇంట్లో నుంచి లక్ష్మి వెళ్ళటానికి వీల్లేదని పంతం పట్టింది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. వెళ్ళవే వెళ్ళు, నా కళ్ళ ముందు నుంచి అర్జెంటుగా వెళ్ళిపో, నాకు బీపీ పెరుగుతుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే లక్ష్మి నువ్వు ఇలా రామ్మా అని చెప్పి యమున లక్ష్మిని తీసుకొని పక్కకు వెళ్తుంది. ఇక మరోవైపు పద్మాక్షి వాళ్ళంతా టెన్షన్ పడుతూ ఉంటే అదే సమయానికి సహస్రను ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ సహస్ర కోసం ఇంటికి వస్తుంది. సహస్ర మేడం లేరా అని పద్మాక్షిని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎవరో గుర్తుపట్టలేదమ్మా, కానీ ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది. నేను సహస్ర మేడంని ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ని అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఓ మర్చిపోయాం డాక్టర్, క్షమించండి, మీ వల్లే మా సహస్ర ప్రాణాలతో మా కళ్ళ ముందు ఉంది, మీరు చేసిన సహాయం మేము ఎప్పటికీ మర్చిపోలేము అని కాదంబరి డాక్టర్కి చెప్తూ ఉంటుంది. ఇందులో నేను చేసిన సహాయం ఏముంది, నా డ్యూటీ నేను చేశాను, అందుకు బదులుగా మీరు నాకు ఫీజు ఇచ్చారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. అవును డాక్టర్, మీరు ఇప్పుడెందుకు వచ్చారు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్ర మేడంకి ట్రీట్మెంట్ చేశాను కదా, ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడం కోసం వచ్చాను అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి డాక్టర్, సహస్రను పిలుస్తాను అని పద్మాక్షి సహస్ర సహస్ర అని పిలుస్తూ ఉంటుంది. సహస్ర పలకకపోవడంతో పర్వాలేదు మేడం, సహస్ర గారు ఎక్కడ ఉన్నారో చెప్పండి, నేనే వెళ్ళి సహస్ర గారిని కలుస్తాను అని డాక్టర్ చెప్తుంది. స్ట్రైట్గా వెళ్ళి ఫస్ట్ రూమ్లోనే సహస్ర ఉంటుంది అని చెప్పి పద్మాక్షి చెప్పడంతో ఓకే మేడం నేను వెళ్తాను అని చెప్పి డాక్టర్ పద్మాక్షికి చెప్పి సహస్ర దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక సహస్ర అప్పుడే రూమ్లో నుంచి బయటికి వస్తూ డాక్టర్ని చూసి ఒక్కసారి షాక్ అయ్యి మీరేంటి ఇంటి వరకు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు నా అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తా అన్నారు, డబ్బులు ట్రాన్స్ఫర్ చేయలేదు కదా, అందుకే వచ్చాను అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. డబ్బులు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయకపోతే మీరు డైరెక్ట్గా వచ్చేస్తారా అని చెప్పి సహస్ర డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. ఇది డబ్బుకు సంబంధించిన మ్యాటర్ కదా మేడం, మీరు చెప్పిన పని నేను చేశానంటే డబ్బు కోసమే అనని అర్థం చేసుకోండి. నాకు డబ్బుతో అంత ముఖ్యమైన పని ఉంది కాబట్టే మీరు చెప్పినట్టుగా తప్పు పని చేశాను అని చెప్పి డాక్టర్ సహస్రకు చెప్తూ ఉంటుంది. ఓకే, ఒక్క 2 మినిట్స్ వెయిట్ చేయండి, మీ డబ్బులు మీకు ఇస్తాను అని చెప్పి సహస్ర బ్రీఫ్ కేస్ తీసుకొని వచ్చి డాక్టర్కి ఇస్తూ ఉంటుంది. ఒక్కసారి డబ్బులు లోపల ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి అని సహస్ర డాక్టర్కి చెప్పడంతో, పర్వాలేదు మేడం, మీ పైన నాకు నమ్మకం ఉంది. మీరు నన్ను మోసం చేయాలని చూస్తే మీరే నా చేతుల్లో ఇరుక్కుపోతారు. అందుకనైనా మీరు ఖచ్చితంగా ఉంటారని నాకు తెలుసు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇంకా నీకు దక్కాల్సిన డబ్బులు దక్కాయి కదా, బయలుదేరు అని చెప్పి సహస్ర డాక్టర్కి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా లక్ష్మి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. డాక్టర్కి సహస్రమ్మ ఎందుకు డబ్బులు ఇచ్చింది, అసలు సహస్రమ్మ ఏం పని చేయమని ఉంటుంది, డాక్టర్ ఏం పని చేసి ఉంటారు, ఆ పనికి అంత డబ్బు సహస్రమ్మ ఎందుకు ఇచ్చి ఉంటుంది అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు డాక్టర్ డబ్బు తీసుకుని వెళ్తూ ఉంటే సహస్ర కూడా డాక్టర్ వెనుక పంపించి రావటానికి వెళ్తున్నట్టు వెళ్తూ ఉంటుంది. ఇంకా డాక్టర్ హాల్లోకి వెళ్ళగానే, డాక్టర్, మా సహస్ర ఇప్పుడు సెట్ అయిపోయినట్టేనా, దానికి అంతా నయమైపోయిందా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. She is all right madam, ఇక తన గురించి మీరు ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు పాత సహస్రను ఎలా ట్రీట్ చేశారో ఇప్పుడు కూడా అలానే ట్రీట్ చేయొచ్చు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. డాక్టర్, 2 నిమిషాలు కూర్చోండి, కాఫీ తాగి వెళ్దురు. లక్ష్మి, లక్ష్మి కాఫీ తీసుకురా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. వద్దు మేడం అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. పర్వాలేదు డాక్టర్, కూర్చోండి, కాఫీ తాగి వెళ్దురు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ సోఫాలో కూర్చుంటుంది. లక్ష్మి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. డాక్టర్ కాఫీ తాగటం పూర్తవుతుంది. లక్ష్మి వచ్చి కప్పు తీసుకొని వెళ్ళు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కాఫీ కప్పు తీసుకెళ్ళటానికి హాల్లోకి వస్తుంది. ఓకే పద్మాక్షి గారు, నేను వెళ్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే డాక్టర్ గారు అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. ఇక లక్ష్మి కాఫీ కప్పు తీసుకొని వెళ్తూ డాక్టర్కి డాష్ ఇస్తుంది. ఇక దాంతో డాక్టర్ చేతిలో ఉన్న బ్రీఫ్ కేస్ కింద పడి బ్రీఫ్ కేస్ ఓపెన్ అయ్యి డబ్బంతా కూడా కింద పడిపోతుంది. డాక్టర్ చేతిలో నుంచి బ్రీఫ్ కేస్ కింద పడటం, డబ్బులు కింద పడటం ఇదంతా కూడా కుటుంబ సభ్యులంతా చూసి ఒక్కసారి షాక్ అవుతారు. డాక్టర్, ఈ డబ్బేంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. డాక్టర్ టెన్షన్ పడుతూ అది అది అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా, డాక్టర్కి నేనే ఆ డబ్బులు ఇచ్చాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఈ డాక్టర్ అనవసరంగా దొరికిపోయేలా ఉంది, నేను కూడా ఈ డాక్టర్ దొరికితే దొరికిపోతాను అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర, నువ్వు డాక్టర్కి అంత డబ్బు ఇచ్చావా, ఎందుకే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నా ప్రాణాలను కాపాడింది డాక్టరే కదమ్మా, అందుకే ఇచ్చాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. డాక్టర్, నిజం చెప్పండి, ఎందుకో మీరు టెన్షన్ పడుతున్నారు? సహస్ర కూడా తడబడుతుంది. సహస్ర మీకు డబ్బులు ఎందుకు ఇచ్చింది? సహస్రకు ట్రీట్మెంట్ చేసినందుకు ఆ రోజు నేనే బిల్ పే చేశాను. మళ్ళీ మీకు సహస్ర డబ్బులు ఇవ్వటం వెనక ఉన్న రహస్యం ఏంటో తెలియజేయండి అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు.
అదేం లేదు విహారీ గారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఏ పేషెంట్ దగ్గరికైనా డాక్టర్లు రావటం అన్నది అసాధ్యం. అలాంటిది మీరు ట్రీట్మెంట్ పూర్తయిపోయిన సహస్ర దగ్గరకు వచ్చి సహస్రను పరామర్శించి ఇంత డబ్బు తీసుకెళ్తున్నారంటే ఏదో కారణం ఉండే ఉంటుంది. ఆ కారణం ఏంటో చెప్తారా, లేకపోతే పోలీసులను పిలిపించమంటారా అని విహారీ డాక్టర్ని బెదిరిస్తాడు. ఇక దాంతో డాక్టర్, విహారీ గారు నిజం చెప్పేస్తాను, పోలీసులను పిలవద్దండి, నాకున్న రెప్యుటేషన్ పోతుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. నిజం చెప్పడానికి ఏముంది డాక్టర్, మా బావకు మీరు ఏం నిజం చెప్తారు అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర నువ్వు కాసేపు అరవకుండా ఉండు అని చెప్పి విహారీ అంటాడు. డాక్టర్ ఏం నిజం చెప్తారు, మా సహస్ర మీకు డబ్బులు ఎందుకు ఇచ్చింది చెప్పండి డాక్టర్ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా అది కాదు అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర కాసేపు నోరు మూసుకుంటావా, ఈ డాక్టర్ నిన్ను మోసం చేసినట్టుంది. ట్రీట్మెంట్ చేస్తే ఏదో లక్ష ఇస్తారు, 2 లక్షలు ఇస్తారు, కానీ ఇంత డబ్బు ఇస్తారా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్ర నిజంగా ఈ డాక్టర్ నిన్ను మోసం చేసిందే, ఈ డాక్టర్ని విహారీ అన్న విధంగా పోలీసులకు పట్టిద్దాం అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పద్మాక్షి గారు కాసేపు ఆగుతారా, నా పైన అనవసరంగా నిందలు వేయకండి. నేను మోసం చేయటం కాదు, నన్ను మీరు పోలీసులకు పట్టించడం కాదు, మీ అమ్మాయి సహస్ర మిమ్మల్ని మోసం చేసింది, మీ అమ్మాయి సహస్రను పోలీసులకు పట్టించండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. మా అమ్మాయి సహస్ర మమ్మల్ని మోసం చేసిందా, ఏంటా మోసం అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీ అమ్మాయికి యాక్సిడెంట్లో అయింది, జస్ట్ చిన్న ఇంజ్యూర్ మాత్రమే, కానీ తన బావ తన మెడలో తాళి కట్టాలని చెప్పి నాకు పెద్ద ఇంజ్యూర్ అయింది, నేను కోమాలోకి పోతున్నాను, కాసేపు అయితే చచ్చిపోతానని మా వాళ్ళందరినీ నమ్మించమని నేను ఎంత డబ్బు అడిగితే అంత డబ్బు ఇస్తానని చెప్పి నాకు మాట ఇచ్చింది. ఆ మాట ప్రకారమే మీ కూతురు సహస్ర నాకు డబ్బు ఇచ్చింది అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. సహస్ర డాక్టర్ చెప్పింది నిజమా అని పద్మాక్షి సహస్ర చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇంకా సహస్ర తలదించుకుంటుంది. ఏంటే నీకు పిచ్చి పట్టిందా ఏంటి, ఆ రోజు నువ్వెక్కడ చచ్చిపోతావోనని మేమందరం ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. సహస్ర మోసం చేసి నాతో తాళి కట్టించుకున్నావా, అసలు నిన్ను నేను ఎప్పటికీ భార్యగా అంగీకరించను, నువ్వు చేసిన మోసం ద్రోహం నాకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి అని విహారీ అంటూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, నిన్ను దక్కించుకోవడం కోసమే ఇదంతా చేశాను బావా, నన్ను క్షమించు బావా అని చెప్పి సహస్ర విహారీ కాళ్ల మీద పడుతుంది. ఇక విహారీ సహస్రను పట్టించుకోకుండా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.